ఆటో డ్రైవర్లు పరిమితికి మించి ప్రయాణికులను తీసుకెళ్లొద్దన్నారు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి ఎస్ఐ పృథ్వీధర్ గౌడ్. ఆటోల్లో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోకూడదని, అలాగే మద్యం తాగి వాహనాలు నడపొద్దని సూచించారు. ప్రమాదాలు నివారించడానికి రోడ్డు భద్రతా నియమ నిబంధనలు పాటించాలని తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రం మండలంలో ఆటో డ్రైవర్లతో ఎస్ఐ పృథ్వీధర్ గౌడ్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఎస్ఐ మాట్లాడుతూ ఆటోల్లో పరిమితికి మించి ప్రయాణికులను ఎక్కించుకోవద్దని, పరిమితికి మించి ప్రయాణికులను తీసుకెళ్తే క్రిమినల్ కేసు నమోదు చేస్తామని హెచ్చరించారు. నిబంధనలకు అనుగుణంగా ప్రయాణికులను తీసుకెళ్లాలని తెలిపారు. ప్రతి ఆటోకు ఇన్సూరెన్స్, ఫిట్నెస్, డ్రైవర్ లైసెన్స్, సంబంధిత పత్రాలు కలిగి ఉండాలని సూచించారు.
రాజన్న సిరిసిల్ల ఎస్పీ ఆదేశాల ప్రకారం ఇక్కడ మా బోయినపల్లి మండలంలో ట్రాక్టర్ ఆటో యూనియన్ అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగినది. ఎందుకంటే ఈ మధ్యలో ఈ కెపాసిటీకి మించి ప్యాసింజర్స్ని ఆటోలలో ఎక్కించుకెళ్ళి చాలా మటుకు ప్రమాదాలకు గురవుతున్నారు. దానికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇటువంటి చేయొద్దు అని వాళ్ళకు ఇన్స్ట్రక్షన్ ఇచ్చడం, దాని మీద కూడా ఖచ్చితంగా అటువంటి ఏమైనా చేస్తే మాత్రం తక్షణమే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకుంటాం.